Hello everyone, welcome to R K tutorial. Friends, A P group two prelims పరీక్షకు సంబంధించి కట్ ఆఫ్ పైన చాలామంది అభ్యర్థులు కామెంట్ రూపంలో అడుగుతున్నారండి. సార్, కట్ ఆఫ్లో మాకు రిజర్వేషన్ని యాడ్ చేస్తారా లేదా? మరి నోటిఫికేషన్లో ఇచ్చిన విధంగా ఎస్సీ ఎస్టీలకు ముప్పై శాతము, నెక్స్ట్ బీసీలకు ముప్పై ఐదు శాతము, ఓసీలకు నలభై శాతం మార్కులంటూ మనకు ప్రకటించడం జరిగింది. అయితే ఇటీవల మరి ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్ అయినటువంటి పరిగె సుధీర్ గారి ట్వీట్ ప్రకారము మరి మినిమం మార్క్స్ అయితే చూస్తాము, జనరల్ కేటగిరీ లేకుండా మినిమం మార్క్స్ బేస్ చేసుకొని వన్ is to fifty రేషియోలో తీస్తామంటూ మనకు చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా మరి పేపర్ అనేది కష్టతరం రావడంతో one is to hundred ratio కూడా ఇవ్వడానికి మరి ప్రయత్నిస్తామంటూ చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడనే వచ్చిందండి చాలామంది అభ్యర్థుల సమస్య ఏంటంటే, ఓకే మినిమం మార్క్స్ లేకున్నా పర్వాలేదు, ఈ కట్ ఆఫ్ మార్క్స్లు thirty thirty five forty percent లేకున్నా పర్వాలేదు, కానీ మరి రిజర్వేషన్ బేస్ చేసుకొని మినిమం మార్క్స్ తీస్తారా లేదా అనేటువంటి డౌట్ అయితే చాలామంది అభ్యర్థుల్లో ఉంది. నాకు తెలిసి తీసే అవకాశం అయితే ఉందండి. ఓకేనా, ఎస్సీలకు సపరేట్, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, ఓసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు సపరేట్గా మరి మినిమం మార్క్స్ అనేది one is to hundred, fifty అయితే ఫిఫ్టీ, హండ్రెడ్ అయితే హండ్రెడ్, హండ్రెడ్కు పెంచే అవకాశం ఉంది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ అనుకుందాం, హండ్రెడ్కు పెంచేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే వన్ is to హండ్రెడ్లో ఎస్సీ ఎస్టీలకు ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళని తీసుకోవాలి, బీసీలకు ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళని తీసుకోవాలి, అండ్ ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళని తీసుకోవాలనేది ఒక కట్ ఆఫ్ అయితే మనకు ప్రకటించడం జరుగుతుంది ఏపీపీఎస్సి. సో ఎందుకు అడుగుతు ఎందుకు ఈ సమస్య చాలామంది అడుగుతున్నారంటే, మరి లాస్ట్ ఇయర్ మనకి తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో చాలా పెద్ద సమస్య వచ్చి పడిందండి. ఏం చేశారు, ప్రిలిమ్స్లో సేమ్ సేమ్ అంటే same thirty percentage thirty five forty percentage ఉండేది క్వాలిఫై అవ్వాలంటే మెయిన్స్కి. కానీ ఇక్కడ ఏం చేశారు, రిజర్వేషన్ని పక్కకు పెట్టేసి మినిమం మార్క్స్ని తీసుకోవడం అయితే జరిగిందండి. దానివల్ల పెద్ద రచ్చ జరిగిందండి. కోర్టు కేసు దాకా వెళ్ళింది. కోర్టు కూడా అలా ఎలా చేస్తారు మీరు, రాజ్యాంగానికి విరుద్ధం ఇది, ఓకేనా, ఖచ్చితంగా రిజర్వేషన్ ఫాలో అవ్వాలి అని చెప్పడంతో ఎస్సీ ఎస్టీలకు సపరేట్ కట్ మార్క్స్, నెక్స్ట్ బీసీలకు సపరేటు, ఓసీ ఈడబ్ల్యూఎస్ వారికి సపరేట్ మినిమం మార్క్స్ ఇచ్చేసి ఈ మార్క్స్ వచ్చిన వారిని మెయిన్స్కి తీసుకుంటామంటూ ప్రకటించడం అయితే చూడవచ్చు. సో ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే రాదు అనేటువంటిది అయితే అందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏపీపీఎస్సీ కూడా చాలా క్లియర్గా ఇప్పటి వరకు అన్నీ కూడా ఇలానే చేసింది.
మరి ఎలాంటిది కూడా కోర్టు వరకు వెళ్ళలేదండి. ఇప్పటి వరకు కూడా అన్నీ కూడా క్లియర్గానే ఉన్నాయి. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వన్ is to hundred కనుక తీస్తే మాత్రము చాలామందికి లబ్ధి చేకూరుతుందండి. Almost ninety five thousand members మెయిన్స్కి క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? సో దీన్ని బట్టి చూస్తే థర్టీ ప్లస్ వచ్చిన వారికి కూడా ఛాన్స్ ఉంటుందనేది ఇప్పుడు మనకు వినబడుతున్నటువంటి అంశం. ఎవరికి ఉంటుందండి? ఒకవేళ రిజర్వేషన్స్ కనుక ఫాలో అయితే ఎస్సీ ఎస్టీ వారికి థర్టీ ప్లస్ వచ్చినా కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఓకే, ఎస్సీ ఎస్టీలకు థర్టీ, బీసీ వాళ్ళకు thirty five plus and O C వాళ్ళకు ఫార్టీ ప్లస్ మార్క్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా అవకాశం అయితే ఉంటుంది. ఎవరు కూడా మరి ఈ రిజర్వేషన్ ఫాలో అవ్వదేమో అనేటువంటి పరిస్థితి అయితే ఎవ్వరు కూడా ఆలోచించద్దు, ఖచ్చితంగా ఫాలో అవుతుంది. ఓకేనా? అందరికీ అవకాశం ఉండే విధంగానే ఏపీపీఎస్సీ ఎప్పుడైనా చూస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఒకవేళ ఇది ఫాలో అవ్వకుండా మళ్ళీ కోర్టు కేసు దాకా వెళ్ళిందనుకో పెద్ద ప్రాబ్లం అవుతుందని ఏపీపీఎస్సీకి తెలుసు. ముందు జాగ్రత్తగా అన్ని చర్యలు అయితే తీసుకుంటుంది. ఓకేనా? పరిగె సుధీర్ గారు కూడా one is to hundred ratio ఇవ్వడానికే సుముఖత చూపించారండి. ఖచ్చితంగా మరి ఏపీపీఎస్సీ చైర్మన్ దగ్గరికి అయితే ఈ విషయాన్ని తీసుకెళ్ళాము, హండ్రెడ్ పర్సెంట్ దీన్ని అయ్యే విధంగా చూస్తామంటూ ఈరోజు కూడా మరి ఏపీ నిరుద్యోగ ఐక్యవేదిక మరి నిరుద్యోగుల తరపున పరిగె సుధీర్ గారిని అయితే కలవడం జరిగిందండి. సో వారు కూడా సానుకూలంగా స్పందించినట్లుగానే సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? సో కాబట్టి ఎవరైతే ప్రజెంట్ ఒక ఫార్టీ ప్లస్ ఎవరికైతే వచ్చాయో నిరభ్రాం ఖచ్చితంగా మీరైతే ఫైనల్లో ఉన్నట్లుగానే అనుకోవచ్చండి. ఓకేనా? సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే, చాలామంది అనుకుంటున్నారు ఇంత చదివి మా శ్రమ అంతా వృధా అవుతుందేమో, వన్ is to hundred ఇవ్వకపోతాను అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? So Telangana police constable paper కూడా చాలా అంటే చాలా టఫ్ వచ్చిందండి. ఎంత టఫ్ అంటే ఈవెన్ ఆ కట్ ఆఫ్ మార్కుల దగ్గర కూడా ఎవరు పోలేదు. ఫిఫ్టీ పర్సెంటేజ్ కూడా కట్ ఆఫ్ మార్కులు దాటలేదండి ఎవరికి. సేమ్ సిచ్యువేషన్ అక్కడ కూడా. అక్కడ ఏం చేశారు, ఏ ఈ కట్ ఆఫ్ మార్కులు పనిచేయవు అని చెప్పేసి మినిమం మార్కు తీసుకున్నారు. సేమ్ ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. కట్ ఆఫ్ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ కట్ ఆఫ్ అనుకున్నాం అనుకోండి, thirty percentage thirty five forty percentage అనుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, ఎవ్వరికి రావు. సో ఎయిటీ పర్సెంటేజ్ ఎలిమినేట్ అయిపోతారు గ్రూప్ టూలో, కాబట్టి అది ఉండదు. సో మినిమం మార్క్ బేస్ చేసుకొని ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, ఓసీలకు సో ఎన్ని మార్కులు అయితే రావాలో అక్కడి వరకు తీసుకొని మనకు మెయిన్స్ కండక్ట్ చేయడము జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇది చాలామంది అడిగినటువంటి డౌట్, అందరికీ రిప్లై ఇవ్వకపోవడం ద్వారా ఈ వీడియో అయితే చేస్తున్నాను, గమనించాలి. Thank you friends, thank you for support, have nice day, bye. అందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియోని.